అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో యాటిట్యూడ్ యొక్క పాత్ర ఏంటి, మన యాటిట్యూడ్ ఏ రకంగా ఉంటే మనం అనుకున్నది అనుకున్నట్టు సాధించగలుగుతాం, లేదా మన వ్యక్తిత్వం దృఢమైనటువంటి వ్యక్తిత్వం, మంచి దృఢమైనటువంటి యాటిట్యూడ్ కలిగినటువంటి వ్యక్తులు అని అనిపించుకోగలుగుతాం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి ఏదైనా సాధించాలి అని అంటే తన యాటిట్యూడ్ అనేది చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. అయితే ఈ యాటిట్యూడ్ బలంగా తయారవ్వాలి అని అంటే అది కేవలం మన ఆలోచనల వల్ల, మన యొక్క ప్రవర్తన వల్లే అది జరుగుతుంది, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కొంతమంది అంటూ ఉంటారు వాడికి యాటిట్యూడ్ ఎక్కువరా అని. అంటే తను ఏదనుకుంటే అది చేసేటటువంటి వ్యక్తుల్ని, కొద్దిగా మొండిగా ఉండేటువంటి వ్యక్తుల్ని మనం ఆ రకంగా పిలుస్తూ ఉంటాం. అయితే ఖచ్చితంగా ఆ యాటిట్యూడే వాళ్ళని విజేతలుగా నిలిపేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆ యాటిట్యూడే తన పతనానికి తీసుకువెళ్ళిపోయేటటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. అయితే ఒక మనిషి దృఢమైనటువంటి యాటిట్యూడ్ కలిగి ఉన్నారు అని అంటే కొన్ని లక్షణాలు అయితే మాత్రం తను కలిగి కలిగి ఉండాలి, అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఏంటి, ఎటువంటి లక్షణాలు ఉంటే తన దృఢమైనటువంటి యాటిట్యూడ్ కలిగినటువంటి మనిషి అని మనం పిలుస్తాం అన్న దాని గురించి ఒకసారి మనం ఆలోచన చేస్తే అందులో ప్రధానంగా మనం కొన్ని విషయాలను మనం పరిగణలో తీసుకోవాలి. మరొకటి, మనిషి పాజిటివ్ యాటిట్యూడ్, నెగిటివ్ యాటిట్యూడ్ అనే రెండు రకాలైనటువంటి యాటిట్యూడ్స్ ఉంటాయి మనిషిలో. ఒకటి, ప్రతిదాన్ని సానుకూలంగా చూడటం, పాజిటివ్గా ఆలోచించటం, ఏదైనా చేయగలను సాధించగలను అని భావించటం, అంతా మంచి జరుగుతుందని అనుకోవటం, అందరిలోనూ మంచినే చూడగలగటం, ప్రతి సిచ్యువేషన్ని కూడా మనకి ఏదో నేర్పడానికి వచ్చింది అని ఆలోచించుకోవటం, అలా తీసుకునేది పాజిటివ్గా ఆలోచించేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు. రెండోది నెగిటివ్ యాటిట్యూడ్, ప్రతి దాంట్లో తప్పును వెతుక్కోవటం, ప్రతి దాంట్లోనూ విజయం సాధించలేమని అనుకోవటం, తన శక్తి సామర్థ్యాలను తక్కువగా అంచనా వేసుకోవటం, ఎదుటి వ్యక్తిని ఎక్కువగా నమ్మకపోవటం, ఇవన్నీ కూడా నెగిటివ్గా ఉన్నటువంటి యాటిట్యూడ్స్ అని అంటాం. ఇవి పాజిటివ్గా ఉండడం మంచిది, నెగిటివ్ యాటిట్యూడ్ అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేది వాస్తవం కూడా అందరికీ తెలిసిందే. అయితే కొన్ని లక్షణాలు కనుక మనం చూసినట్టయితే దృఢమైనటువంటి యాటిట్యూడ్గా వైఖరి కలిగినటువంటి వ్యక్తులకి ఉండాల్సినటువంటి ప్రధాన లక్షణాల్లో మనం స్టబన్గా ఉండగలగటం, అంటే మొండిగా ఉండగలగడం అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం. ఏదైనా నువ్వు ఒక పనిని తలపెట్టినప్పుడు, పూర్తి చేయాలని బలంగా అనుకున్నప్పుడు అది పూర్తయ్యేటంత వరకు నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ పక్కకి జరగకుండా ఉండటం. పరిస్థితులు ఎలా ఉన్నా, ఎవరు దాన్ని క్రిటిసైజ్ చేసినా, ఎవరు ఇది కుదరదు, అక్కర్లేదు, ఇది ఇది సాధ్యం కాదు అని అన్నా సరే, నువ్వు కట్టుబడినటువంటి సిద్ధాంతానికి, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యానికి నిలబడి ముందుకెళ్ళటం అనేది, మొండిగా ప్రయత్నించడం, దృఢంగా ఉండగలగడం అనేది ఒక ప్రధానమైనటువంటి లక్షణం. అంటే ఎవరు ఏది చెప్పినా వినేసి నువ్వు మార్చేసుకుంటూ ఉంటే అది చాలా కష్టం అవుతుంది. నువ్వు అనుకున్నది సాధించాలి అని అంటే ఎటు వెళ్తున్నాం కూడా మనకే తెలియదు. మనల్ని ఇంకొకరు ప్రభావితం చేసేటటువంటి పరిస్థితిలో కొన్ని వెళ్ళిపోతాం. అది కాకుండా ఎవరైతే మొండిగా ఉండగలుగుతారో వాళ్ళు దృఢమైనటువంటి యాటిట్యూడ్ కలిగినటువంటి వ్యక్తులుగా మనం పేర్కొనవచ్చు. మరొకటి, మనలో రకరకాలైనటువంటి భావోద్వేగాలు ఉంటాయి. ఈ భావోద్వేగాలే ఎక్కువగా మన యొక్క జీవితాన్ని ప్రభావితం చేస్తాయి, మన వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ భావోద్వేగాలకి కొంచెం అతీతంగా ఉండగలగడం అనేది మనం నేర్చుకోవాలి. అంటే ఎమోషన్స్ని మేనేజ్ చేసుకోగలగటం, కంట్రోల్ చేసుకోవడం మనకు తెలియాలి. కోపం, భయం, ద్వేషం లేదా కామం, కోరికలు అనమాట. ఇవన్నీ ఏదైతే ఉన్నాయో వీటిని మనం నియంత్రించుకోగలిగితే, అదుపులో పెట్టుకోగలిగితే, మేన్ నిర్వహించుకోగలిగితే, మేనేజ్ చేసుకోగలిగితే చాలా వరకు మనం మంచి యాటిట్యూడ్ కలిగినటువంటి వ్యక్తుల కింద కనిపిస్తాం. ఈరోజు సమాజంలో చూస్తున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి దారుణాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ దారుణాలన్నిటికీ ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోవటం, మేనేజ్ చేసుకోలేకపోవటం, వివక్ష ఏదైతే మనిషి యొక్క విచక్షణా జ్ఞానాన్ని కోల్పోవటం, ఇది చాలా ప్రధానమైనటువంటి కారణాలు. కాబట్టి నువ్వు దృఢమైనటువంటి యాటిట్యూడ్ కలిగినటువంటి వ్యక్తి అవ్వాలి అని అంటే ఈ ఎమోషన్స్ని జాగ్రత్తగా మేనేజ్ చేసుకుని స్థితప్రజ్ఞతతో ఉండగలడం నేర్చుకోగలగాలి. ఈ స్థితప్రజ్ఞత ఎప్పుడైతే వచ్చిందో ఖచ్చితంగా నువ్వు బలమైనటువంటి వైఖరి కలిగినటువంటి వ్యక్తిగా పరిగణించబడతావు. మరొకటి, అందరినీ నమ్మేయటం. నమ్మాలి, సమాజంలో ఉన్నప్పుడు కొంతమందిని నమ్మాలి. ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి. అతిగా గనక మనం ఎవరినైనా నమ్మితే మనం ఖచ్చితంగా మోసపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. మోసం ఎప్పుడు జరుగుద్ది? నువ్వు ఎవరినైతే బలంగా నమ్మావో, ఎవరినైతే ఎక్కువగా నమ్మి నీ యొక్క సీక్రెట్స్ చెప్పడం కానీ, నీ బిజినెస్ వ్యవహారాలు షేర్ చేసుకోవడం కానీ, నీ పర్సనల్ వ్యవహారాలు షేర్ చేసుకోవడం కానీ, నీ సీక్రెట్స్ చెప్పడం కానీ చెబితే వాళ్ళే నిన్ను మోసం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ సమాజంలో అత్యంత పెద్ద శత్రువు ఎవరు అని అంటే నీ గురించి అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తే నీకు చాలా ప్రమాదకరమైనటువంటి శత్రువు అవుతాడు. కాబట్టి అందరినీ అతిగా నమ్మొద్దు. ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మితే నువ్వు దృఢమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి అవుతావు. అది మనం అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరొకటి, మనలో ఉన్నటువంటి భయాలను విడిచిపెట్టడం.
నీలో రకరకాలైనటువంటి ఫియర్స్ ఉంటాయి. ఏదైనా ఒక పని తలపెట్టాలన్నా, ఏదైనా ఒకటి కొత్తది నేర్చుకోవాలన్నా, లేదా కొంచెం ఎక్కువ కష్టపడాల్సిన పరిస్థితులు వచ్చినా నేను చేయగలనా, నా వల్ల అవుతుందా, ఇటువంటి కొన్ని భయాలు ఉంటాయి. ఈ భయాలని ఎవరైతే పక్కన పెట్టగలుగుతారో వాళ్ళు దృఢమైనటువంటి వైఖరి కలిగినటువంటి వ్యక్తులు అవుతారు. భయాన్ని జయించడం నేర్చుకో, రిస్క్ తీసుకోవటానికి ఇష్టపడు, నిన్ను నువ్వు నమ్మి ఏదైనా నేను సాధించగలను, చేయగలను, ఆ శక్తి నాలో ఉంది అని నువ్వు భావిస్తే నువ్వు దృఢమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి అవుతావు. సో ఆ లక్షణం నీలో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మరొకటి, స్వతంత్రంగా ఉండడం నేర్చుకోవాలి, ఇండిపెండెంట్గా ఉండడం నేర్చుకోవాలి. ప్రతిదానికి ఎవరో ఒకరి మీద ఆధారపడిపోవటం, వాళ్ళు చేస్తారులే, వాళ్ళు సహాయం చేస్తారులే, వాళ్ళ హెల్ప్ తీసుకుందాంలే అని అనుకోవటం, నా నీ దగ్గర ఈ స్కిల్స్ లేకపోతే పర్లేదు నా ఫ్రెండ్కి వచ్చు కదా స్కిల్స్ వాడు చేస్తారులే, అది కంప్యూటర్ విషయంలో అవ్వచ్చు లేదా ఇంకొక విషయంలో అవ్వచ్చు, ఏదైనా సరే ఇంకొకరి మీద డిపెండ్ అయిపోవటం. ఇంట్లో సర్వసాధారణంగా తండ్రి మీద ఆధారపడిపోయి ఉండే, పర్వాలేదు నాకేంటి ఇబ్బంది, మా నాన్నగారు బాగానే ఉన్నాడు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు, మా ఆర్థిక పరిస్థితి బాగానే ఉంది అని ఆలోచించుకోవటం, ఇవి కరెక్ట్ కాదు. ప్రతిదానికి ఎవరో ఒకరి మీద ఆధారపడకుండా స్వతంత్రంగా నీ పనులు నువ్వు చేసుకోవటానికి, సమస్య వస్తే ఆ సమస్యను నువ్వు పరిష్కరించుకునేటువంటి ప్రయత్నం చేయటానికి, ఈ సమాజంలో ఈ ప్రపంచంలో ఎవడి సమస్యలను వాడే తీర్చుకోవాలి, ఎవరి అవకాశాలను వాళ్ళే సద్వినియోగపరచుకోవాలి, ఎవరి కష్టం వాడే పడాలి, ఎవరి బ్రతుకు వాడే బ్రతకాలి. ఇది మనం నేర్చుకోగలిగి స్వతంత్రంగా ఉండడం కనుక మనం అలవాటు చేసుకోగలిగితే, ప్రతి దాన్ని మనమే పరిష్కరించుకోవాలనేటువంటి ఆలోచన ధోరణి మనం పెంచుకోగలిగితే నువ్వు స్ట్రాంగ్ యాటిట్యూడ్ ఉన్నటువంటి వ్యక్తి అవుతావు. అలా కాకుండా ఎవరో ఒకరి మీద డిపెండ్ అయిపోతే మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. సో ఇది నువ్వు అర్థం చేసుకోగలగాలి. మరొకటి, నువ్వు స్ట్రాంగ్గా తయారవ్వాలి అని అంటే, సమస్యలు పరిష్కరించుకోవాలని అంటే జ్ఞానాన్ని పెంచుకోవాలి, తెలివితేటలు పెంచుకోవాలి. స్ట్రాంగ్ మైండ్ సెట్ రావాలి, స్ట్రాంగ్ యాటిట్యూడ్ మనకు ఉండాలి, దృఢంగా మనం ఉండాలి అని అనుకున్నప్పుడు నిరంతరం నువ్వు ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకునేటువంటి పరిస్థితిలో ఉండాలి. ఏదో ఒకటి నేర్చుకోవడం, జ్ఞానాన్ని సంపాదించడం, తెలివితేటలను పెంచుకునేటువంటి ప్రయత్నం చేయటం, ఇవన్నీ ఎలా వస్తాయి? కృషి చేస్తూ వస్తాయి. మనం నిరంతరం ఏదో ఒక అంటే నేర్చుకోవాలనేటువంటి తపన తాపత్రయంతో ఉంటే జరిగినటువంటి సంఘటనల నుంచి, వచ్చినటువంటి పరిస్థితుల నుంచి నువ్వు కొత్త విషయాలు నేర్చుకునేటువంటి ప్రయత్నం ఎప్పుడైతే చేయగలిగావో అప్పుడు నువ్వు స్ట్రాంగ్ యాటిట్యూడ్ కలిగినటువంటి వ్యక్తి అవుతావు. సో ఇవన్నీ మనం ఒకసారి ఆలోచన చేసి ఈ ఇందులో ఏది నువ్వు సాధించినా సరే నీకు ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది, నీ మీద నీకు కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది.
నిజంగా ఏదన్నా చిన్న సమస్య వచ్చింది, పరిష్కరించుకున్నాం అనుకోండి, పరిష్కరించుకున్న తర్వాత రైట్, నా నేను ఎటువంటి సమస్యనైనా పరిష్కరించుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు నా దగ్గర ఉన్నాయి, ఆ తెలివితేటలు నా దగ్గర ఉన్నాయి, జ్ఞానం నా దగ్గర ఉంది, నేను ఎవరిని అతిగా ఎవరి మీద ఆధారపడలేదు, ఎవరిని అతిగా నమ్మేటటువంటి పరిస్థితి నా దగ్గర లేదు, నా దగ్గర కష్టపడేటువంటి తత్వం ఉంది, ధైర్యం ఉంది, ఇవన్నీ మనకు వస్తాయి. నేను ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయగలిగినటువంటి సామర్థ్యం నాలో ఉంది. ఇటువంటి యాటిట్యూడ్ని మనం పెంచుకునేటువంటి పరిస్థితి ఉంటే జీవితంలో నీకు ఎట్టి పరిస్థితి తిరిగి ఉండదు. జీవితం అనేది అన్సర్టనిటీ, మనందరికీ తెలిసిందే, ఎప్పుడు ఎలా ఉంటుందో మన ఎవరికి కూడా తెలియదు. అటువంటప్పుడు మనం దేన్నైనా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఆ సిద్ధంగా మనం ఉండగలిగినప్పుడు ఏది మన పెద్దగా బాధించదు. ఈ సమస్య వచ్చిందా, రైట్, ఓకే, ఒకసారి ఆలోచన చేయండి. మనం పడవ మునిగిపోయినప్పుడు ఈత నేర్చుకుందామంటే మన జీవితమే ఉండదు. అందుకని ప్రమాదం వచ్చినా సరే బయటపడడానికి ముందే ఆ స్కిల్స్ నేర్చుకోవాలి. ముందే ఈత నేర్చుకుంటే ఇబ్బంది లేదు కదా. అంతేగాని చూద్దాంలే, చేద్దాంలే, ఆ సమస్య వచ్చినప్పుడు కదా, అది వచ్చినప్పుడు కదా, నేను ఇంటర్వ్యూ ఫేస్ చేసేటప్పుడు కదా నా కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి ఆలోచన వచ్చేది. ఇటు చదువుకునేటప్పుడు మనం సీరియస్గా తీసుకోకపోవటం, తర్వాత దాని గురించి బాధపడటం. అందుకని ముందే మనం స్కిల్స్ నేర్చుకునేటువంటి పరిస్థితులు మనం ఉంటే ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసుకోండి. ఏదేమైనా సరే మనం ఏది ఇస్తే తిరిగి వస్తుంది. మనం జ్ఞానాన్ని పెంచుకోవాలంటే నీ దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంచితే నీ జ్ఞానం తిరిగి నీ దగ్గరికి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. డబ్బు రావాలనుకోండి, నీ దగ్గర ఉన్న డబ్బును వెచ్చించాలి, ఇన్వెస్ట్ చేయాలి, ఒక బిజినెస్ చేయాలి, అది ఆ డబ్బులు వచ్చేటటువంటి మార్గంలో ఖర్చు పెట్టగలిగితే తిరిగి వస్తుంది. అందుకని ఏదైనా సరే మనం ఇస్తేనే మళ్ళీ తిరిగి వస్తుంది అనేటువంటి ఆ విధానాన్ని మనం అలవాటు చేసుకోగలిగి ముందుకు వెళ్ళగలిగితే నువ్వు కూడా స్ట్రాంగ్ యాటిట్యూడ్ ఉన్నటువంటి వ్యక్తిగా తయారవుతావు. కాబట్టి అది పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మన వ్యక్తిత్వాన్ని నిలబెట్టడానికి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి, పది మందికి ఆదర్శంగా నిలవటానికి నీ యాటిట్యూడే కారణం. ఏదైనా సాధించాలని అంటే నీ వైఖరి బాగుండాలి, నీ ఆలోచన బాగుండాలి, నీలో కష్టపడేటువంటి తత్వం ఉండాలి, దేన్నైనా తట్టుకుని నిలబడగలిగినటువంటి సామర్థ్యం ఉండాలి, ఎవరు ఎన్ని విమర్శలు చేసినా నిలబడగలిగినటువంటి స్థాయి నీలో ఉండాలి. నువ్వు అనుకున్నది సాధించేటంత వరకు నిరంతరం పరిశ్రమించేటటువంటి ఆ వైఖరి ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని మీ జీవితంలో అన్వయించుకొని ఉన్నతంగా ఎదుగుతారని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.